శనగపిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేయాలి, పసుపు వేయాలి, వాటర్ వేసి ఇలా బాగా కలపాలి. పెనం పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక తర్వాత గింజలు, సాసవలు, కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డలు, టమోటాలు వేసి పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయలు వేసి ఇలా బాగా వేయించుకోవాలి. ముందుగా కలిపి పెట్టిన శనగపిండి వేసుకోవాలి. వేగిన తర్వాత చూడండి, ఇలా కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. చూడండి, ఉడుకుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. రెడీ అయిపోయింది బొంబాయి చట్నీ.